ఓం వేదోత్రయ ప్రభునో భాగవతేన పరమేశ్వరం ఓం జగద్వ్యాపిని స్వరూపవతీనం విరూపవతీర్మహం పరమాత్మనే నమః. ఓం భూర్భువస్సువః.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ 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 కొసగుండ్ల ఫణిగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైతన్యపురి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున రేపు జరగబోయే గోదా కళ్యాణం చాలా బ్రహ్మాండంగా కనుల విందుగా 1600 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి ముందు రోజు అంటే ఈ నెల 13 శనివారం గోదా కళ్యాణం జరుగుతుంది. మరియు మేలో లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణం జరుగుతుంది. ఉత్తర ద్వార దర్శనం ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. సిటీలో ఉండి ఇంత దగ్గరగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఉండుడు హైదరాబాద్ వాసులు చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాను. ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున ఈ సంవత్సరం దశావతారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దశావతారాలను రేపు ప్రారంభించనున్నాం. దానికి తోడు శ్రీ శ్రీనివాసులు గారు, పద్మావతి గారు కిచెన్కు 6 లక్షల రూపాయలతో కిచెన్ కట్టించారు. అది రేపు ప్రారంభోత్సవం ఉంటుంది. ముఖ్యంగా రేపు అన్నదానంతో సహా అన్ని కార్యక్రమాలు ఉంటాయి. రేపు శ్రీ వజీర్ ప్రకాష్ గౌడ్ గారు ప్రతి సంవత్సరం దేవ కళ్యాణం రోజు అన్నదానం చేస్తుంటారు. రేపు మలక్పేట మార్కెట్ నుండి దాతలు వచ్చి, అంటే వారు పేరు వెల్లడించడానికి ఇష్టపడలేదు కాబట్టి దాతలు అంటున్నాను, వారు రేపు అన్నదానంతో సహా కళ్యాణం అయ్యే ఖర్చు మొత్తం వారే భరిస్తుండ్రు. వారికి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున ధన్యవాదాలు. ఎంత పెద్ద మొత్తం ఇచ్చినా కూడా పేరు వెల్లడించిన భక్తులు చాలామంది ఉన్నారు. దాదాపు ఈ దేవాలయానికి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్ మొత్తం కట్టించి కూడా ఇంతవరకు ఎక్కడా పేరు పెట్టని దాత వారి పేరు చెప్పడానికి కూడా ఇష్టపడాడు. అంతటి దాతలు ఇక్కడ దేవాలయానికి ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున అభివృద్ధి చాలా బాగా చేస్తున్నాం. దాతల సహకారం కూడా బాగుంటుంది. రేపు గోదా కళ్యాణానికి అందరూ వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది భోజన తాంబూలాలు స్వీకరించి పోవాల్సిందిగా ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున అందరినీ వేడుకుంటున్నాం.